దేశ భద్రతను ఘనంగా పెట్టే అగ్నిపథ్ పథకాన్ని వెంటనే రద్దు చేసి సైనిక నియామకం పాత విధానాన్ని కొనసాగించాలని ఏఐవైఎఫ్ డిమాండ్ చేస్తుందని ఏఐవైఎఫ్ జిల్లా కన్వీనర్ మున్నా తెలిపారు ఆయన గాంధీ బొమ్మ వద్ద ఈ జరిగిన నిరసన కార్యక్రమంలో పాల్గొని మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ రక్షణ వ్యవస్థను ప్రైవేటీకరణ చేయాలనుకోవడం సరైన చర్య కాదని ఈ విషయంలో బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విధానాలను ఖండించాల్సిన అవసరం యువతపై ఎంతైనా ఉందని ఆయన పేర్కొన్నారు అగ్నిపత్ పథకాన్ని వెంటనే అగ్నిపత్ పథకాన్ని వెంటనే ఇక్కడ అగ్నిపత్ పథకాన్ని పరివేక్షణ ఆపాలని గతంలో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన పథకాలను ఆపాలని గతంలో నిత్య పోరాటాలు చేశాం నరేంద్ర మోడీ ఈ రోజు అల్లు అంత సొమ్ము అల్లుడుతారు అన్నట్టు ఆయన అధికారం వచ్చిన పదిహేళ్ళు పూర్తయిన తర్వాత ఉన్న ప్రైవేట్ సంస్థలు గవర్నమెంట్ సంస్థలని పర్యవేక్షణ చేస్తున్నాడు అదేవిధంగా ఇది రక్షణ కేంద్రాన్ని కూడా పర్యవేక్షణ చేయాలి వాళ్ళకి నాలుగు సంవత్సరాల్లోనే పది లక్షల ప్యాకేజ్ లాగా ప్యాకేజ్ ప్రకటించి ఆర్మీ జవానులని కించపరిచినట్టు వాళ్ళకి పింఛన్లు వాళ్ళకి సదుపాయాలు లేకుండా ఇప్పుడు వీళ్ళు ఉండే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ ఒక్కసారి వీళ్ళు ప్రజాపాలన చేస్తే వీళ్ళకి లైఫ్ లాంగ్ పింఛన్లు ఇచ్చి సాగుతున్నారు గవర్నమెంట్ వీళ్ళ ప్రతి ఒక్కరి పైన క్రిమినల్ కేసులు రౌడీ షీట్లలో అలాంటి వాళ్ళకి రాజకీయ నాయకులు వచ్చి ఈ రోజు చేసిన రక్షణ కోసం ప్రాణాలు ఏదో త్యాగం చేసిన ఒక ఆర్మీని మాత్రం వీళ్ళు చేత కాని వాళ్ళలాగా చేసి వాళ్ళ రక్షణ కూడా నేను కూడా చేయడానికి వాళ్ళని మా ఉన్న పద్ధతి నుంచి ఉన్న వాళ్ళని తొలగించి ఇప్పుడు కేవలం వంద మందిలో ఇరవై ఐదు మందినే తీసుకుంటాం మేము అది కూడా పదక లక్షల ప్యాకేజ్ కి వాళ్ళకి కింఛి గింజలు ఏమి అందజేయు మా పథకాలు ఇంతే అని చెప్పి నరేంద్ర మోడీ గుండి వైఖరిని ఖండించుతున్నాం అదేవిధంగా టీడీపీ నారా చంద్రబాబు నాయుడు ఇండియా కూటమిలో మంచి పొజిషన్ లో ఉన్నారు ప్రతి స్టేట్ కూడా దీన్ని ఖండిస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి దానాలు జరుగుతున్నాయి టీడీపీ చంద్రబాబు నాయుడు కూడా దీన్ని స్పందించాలా అదేవిధంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఈ అగ్నిపథ్ పథకాన్ని రద్దు చేయాలని వాళ్ళు రాజ్యసభలో ప్రమోదం పెట్టాలా లేని రక్షణలో రాష్ట్ర ప్రాంతం ఆందోళనలు చేస్తాం ఇప్పుడున్న ఆర్మీని కానీ మేము కానీ పర్వేట్కరణ చేస్తే దేశ రక్షణ సీక్రెట్ లాంటి బయటికి చేరుతాయి దేశ రక్షణకి ముప్పు ప్రాంతం చేసే పని చేస్తాం నరేంద్ర మోడీ ఇప్పుడు మీరు అర్థం చేసుకొని ఇది అగ్నిపథ్ పథకాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం